నీతికి తావు లేదు ఇక్కడ, నిజాయితీకి స్థలము లేదు ఎక్కడ, మంచికి రోజులు లేవు ఎక్కడ, ముంచి నోళ్ళకే బాగుందిర ఇక్కడ. నీతికి తావు లేదు ఇక్కడ, నిజాయితీకి స్థలము లేదు ఎక్కడ, మంచికి రోజులు లేవు ఎక్కడ, ముంచి నోళ్ళకే బాగుందిర ఇక్కడ. చల్లదపడం పనికి రాదు ఎక్కడ, సంపుక తినుడే నడుస్తుంది ఇక్కడ. పైకి లేపేటోళ్ళు ఉండరురా ఎక్కడ, పైకి లేస్తే తొక్కేటోళ్ళు రా ఇక్కడ. తెలివున్నా పని చెయ్యదు ఇక్కడ, అందుకే పోతున్నారు బయటికి ఎక్కడ. తెలివున్నా పని చేయదు ఇక్కడ, అందుకే పోతున్నారు బయటికి ఎక్కడ. నీతికి తావు లేదు ఇక్కడ, నిజాయితీకి స్థలము లేదు ఎక్కడ, మంచికి రోజులు లేవు ఎక్కడ, ముంచి నోలకే బాగుందిరా ఇక్కడ. గుణముతోటి పని లేదు ఎక్కడ, ధనముతోనే నడుస్తుంది ఇక్కడ. మనిషి చచ్చి ఇంట్లుంటే ఇక్కడ, ఆస్తుల కోసం కొట్లాటలు ఇక్కడ. ప్రేమంటే తిరుగుతారు ఇక్కడ, మళ్ళీ పీక కోసి సంపుతారు ఇక్కడ. ప్రేమంటే తిరుగుతారు ఇక్కడ, మళ్ళీ పీక కోసి సంపుతారు ఇక్కడ. ఇక్కడ నీతికి తావు లేదు ఇక్కడ, నిజాయితీకి స్థలము లేదు ఎక్కడ, మంచికి రోజులు లేవు ఎక్కడ, ముంచి నోళ్ళకే బాగుందిరా ఇక్కడ. తలుగున్నోడి బర్రె కాదు ఇక్కడ, బడితే ఉన్నోడి బర్రెరా ఇక్కడ. తలుగు ఉన్నోడిదే బర్రె కాదు ఇక్కడ, బడితే ఉన్నోడిదే బర్రెరా ఇక్కడ. ఈ ముచ్చట్లు చెప్పకురా ఎక్కడా, వారికి కాలుతుంది ఎక్కడో అక్కడా. ఈ ముచ్చట్లు చెప్పకురా ఎక్కడా, వారికి కాలుతుంది ఎక్కడో అక్కడా. వారి ఇదేరా లోకం పోకడా, కాని మంచోళ్ళున్నారురా అక్కడక్కడా. నీతికి తావు లేదు ఇక్కడ, నిజాయితీకి స్థలము లేదు ఎక్కడా, మంచికి రోజులు లేవు ఎక్కడా, ముంచి నోళ్ళకే బాగుందిరా ఇక్కడ.